హాయ్ గాయ్స్, ఇప్పుడు పార్ట్ 2 వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో సేమ్ డేనే మేమైతే వ్యాన్లో ఉన్నాము. ఆఫ్టర్నూన్ 12:30కి అలా బయలుదేరాము. స్టేడియంకి వెళ్తున్నాం, ఎందుకంటే women's day ICICI world cup అనేది జరుగుతుంది కదా, అది చూడడానికి అన్నట్టు. నా లైఫ్లో మొదటిసారి అండి నేను ఇలాగ స్టేడియంకి వెళ్ళడం. Vizagలో ఎప్పుడు ఉండడమే కానీ దూరం నుంచి చూడడమే కానీ నేను ఎప్పుడు రియల్గా అయితే వెళ్ళలేదు. చాలా హ్యాపీ అనిపించింది ఇలా ఇంతమంది క్రియేటర్స్తో వెళ్ళడం. అలానే యూట్యూబ్ క్రియేటర్స్ వాళ్ళైతే మాకు అక్కడ స్నాక్ బాక్స్ లాగా అదొకటి ప్రొవైడ్ కూడా చేశారనమాట. గిఫ్ట్ ఇచ్చారు, అలానే అది కూడా ఇచ్చారు. తర్వాత ఇంకా స్టేడియంకి వచ్చేసి మేమైతే ఆ VIP passes కూడా తీసుకున్నాం అనమాట. ఎల్లో కలర్ తీసుకున్నాం కదా, అదే మా టికెట్ అన్నట్టు. అది వేసుకొని లోపలికి వెళ్తే ఇంకా ఎంట్రీ అనేది ఇస్తారనమాట. బట్ స్టేడియం అయితే వావ్ అండి, ఎంత పెద్దగా ఎంత బాగుందో తెలియదు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేము లోపలికి అలా ఎంట్రీ అవుతుంటే ఇలా ఎవరో కర్రలు కట్టుకుని చాలా పొడవుగా కనిపిస్తుందని చెప్పేసి వీడియో కూడా తీసాను అనమాట. యాక్చువల్గా క్రికెట్ అంటే నచ్చని నాకు ఫస్ట్ టైం డైరెక్ట్గా క్రికెట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. బట్ ఇప్పుడైతే నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం అండి. ఒకప్పుడు తెలియదు అనమాట క్రికెట్ గురించి, బట్ ఇప్పుడు అన్నీ తెలుసుకున్నా, మా హస్బెండ్ నేర్పించారనమాట. ఇంకా స్టేడియం లోపలికి వెళ్ళగానే నా ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు, ఎందుకంటే ఎప్పుడు టీవీలో చూసి ఒకేసారి రియల్గా చూసేసరికి వావ్ అనిపించింది తెలుసా. యాక్చువల్గా అక్కడ లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల బ్యాక్గ్రౌండ్లో స్టేడియం అయితే మీకు క్లారిటీగా అయితే కనిపించట్లేదు. బట్ చాలా అంటే చాలా అందంగా ఉంది.
సో
VIP passes కాబట్టి మాకు ఫుడ్ కూడా అక్కడ ఫ్రీయే అనమాట. ఇంకా అక్కడ ఫుడ్ స్టాల్ ఉంది స్టేడియం లోపలే. చక్కగా ఎంజాయ్ చేసాం, నచ్చినవన్నీ తిన్నాము. మనం వెళ్ళి నచ్చినవన్నీ తీసుకోవడమే. నాకైతే ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది. అందరు సిస్టర్స్ కూడా ఎవరు ఈగో చూపించకుండా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడం నాకు అది కూడా నచ్చిందనమాట. ఒకరికి ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారని వాళ్ళు గేరు చూపించడం కానీ, లేదు తక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడకపోవడం కానీ అలాంటిది ఏటి లేదండి. ఈ ఈవెంట్ మొత్తంలో కూడా అందరం సరదాగా కలిసిమెలిసి ఒక ఫ్రెండ్స్ లాగా కలిసిపోయామన్నమాట.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంతమందితో కలిసి మ్యాచ్ చేయడం కూడా ఒక బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా మ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి ఇంకా స్టేడియం లోపలికైతే వచ్చేసాం. ఎంట్రన్స్ అయితే సూపర్ పెట్టారండి అసలు. అందరూ ఎవరి యొక్క ఫ్లాగ్స్ వాళ్ళు తెచ్చేసి అక్కడ పెట్టేసి నెక్స్ట్ నేషనల్ యాంథమ్ అనేది పాడారనమాట.
అక్కడ
ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేషనల్ యాంథమ్ అనేది పాడారండి. సో గూస్ బంప్స్ వచ్చాయి లిటరల్లీ అందరూ పాడుతున్నప్పుడు.
ఏ హాయ్ చెప్పండి. హాయ్ హాయ్.
ఇదేనండి వరల్డ్ కప్, ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇస్తారనమాట. ఎంత అందంగా ఉందో కదా వరల్డ్ కప్ కూడా. ఇంకా వరల్డ్ కప్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు అన్నీ దిగేసి మళ్ళీ కిందకు వచ్చి ఫుల్గా డ్యాన్సులు చేసుకొని అరుచుకొని ఎన్ని చేసామో మాకే తెలీదు.
రాములోడి గుడికొచ్చే చిన్నదా చిన్నదే.
సో ఇంకా మన ఇండియా టీం వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ కాబట్టి బాగానే ఆడారండి. వాళ్ళు ఇవ్వగలిగినంత వరకు వాళ్ళు ఇచ్చారనమాట. ఫోర్లు మాత్రం బాగా కొట్టారు. సో చూసా కదా మా డ్యాన్స్లు, మా ఎంజాయ్మెంట్ మామూలుగా లేదనమాట. ఎవ్వరము తగ్గటం లేదు. నెక్స్ట్ ఏజ్తో సంబంధం ఉండదండి ఎంజాయ్మెంట్కి అనేది. ఎంజాయ్మెంట్ ఎవరైనా ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేయాలో ఆ ఎంజాయ్మెంట్ అనేది అప్పుడే చేయాలండి. తర్వాత చేద్దాం అనుకున్నా కూడా అవ్వదు. అవకాశం వచ్చినప్పుడు మాత్రం హ్యాపీగా ఉండాలి లైఫ్లో. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ మ్యారేజ్ డేకి గిఫ్ట్ ఇది మా ఆయన ఇచ్చారనే నేను అనుకోవాలి. ఎందుకంటే అతను ఈ ఈవెంట్కి వెళ్ళొద్దనేస్తే మాత్రం నేను వెళ్ళకపోదును. నేను వెళ్ళనన్నా కూడా బతిమలాడి మరీ పంపించి, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్తేనే బయట లోకం అంటే ఏదో తెలుస్తుంది, నువ్వు వాళ్ళతో ఎలా ఉన్నావు, వాళ్ళు నీతో ఎలా ఉన్నారు, బయట ప్రపంచం తెలుస్తుంది అన్నారు. సో దానికి మాత్రం మా ఆయనకి thanks చెప్పుకోవాలి. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. Really thank you. అలానే నన్ను ఫాలో చేసి సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి.
మళ్ళీ కంప్లీట్ అవ్వలేదు, బట్ మేము వచ్చేసాం అనమాట. ఇంకా అందరితో కూడా బాయ్ బాయ్లు చెప్పడమే కదా సిస్టర్. మళ్ళీ ఏ ఏ సంవత్సరంలో ఎప్పుడు కలుస్తామో కూడా తెలియదు. ఎంతమంది creators, కానీ చాలా బాగా జరిపాము. అవును. Thank you so much. Nice to meet you all.
ఇంకా మేమందరం బయటకు వచ్చిన తర్వాత ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆవిడ వచ్చి మిమ్మల్ని వీడియోలో చూస్తే ఫోటో తీసుకుంటానని చెప్పేసి అక్కడ ఫోటో దిగారు.
ఇంక ఇంటికైతే సేఫ్గా రీచ్ అయిపోయానండి. ఒక ఈ బ్యాగ్ అయితే మార్నింగ్ ఇచ్చారనమాట. ఈ బ్యాగ్లో ఏముందో ఇంటికి వెళ్ళాక చూపిస్తున్నాను కదా. ఇది గిఫ్ట్. యాక్చువల్గా ఓపెన్ చేద్దాం ఏమి ఇచ్చారో. అటికి వెళ్దాం ఒకసారి. బాక్స్ ఎలా ఓపెన్ చేయాలా? ఇది వచ్చేసరికి నైట్ ల్యాంప్ అనమాట. ఇది ఆగు, అంతేనా? సో ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ మనకి స్విచ్ అయితే ఇచ్చారు. కానీ చాలా బాగుంది. యాక్చువల్గా వీళ్ళకి 6, 4 కార్డు, ఈ హ్యాండ్ ఇవన్నీ ఇచ్చారు మాకు కార్డ్స్. అవి తెద్దాం అనుకున్నాను కానీ ఫోటో కోసం వచ్చాము. అక్కడ పడిమంటారు అవి పడి వచ్చాము. అందరు తెచ్చుకున్నారు, నేను తేలే. ఫస్ట్ నన్నే పంపించారు అనమాట, మీదకి వెళ్ళిపోండి సిస్టర్ అనేసి. నేను ముందు వచ్చేసాను, అవి తెచ్చుకోతాను. ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్నాం, బట్టలు సర్దుతున్నాం అనమాట వెళ్ళిపోవడానికి అన్నట్టు. అంతలోపు అయితే మా ఆయన కేక్ ఆర్డర్ పెట్టారనమాట. ఇంటికి వచ్చింది, అందరం కలిసి తిందామని చెప్పేసి.
ఇప్పుడే నర్సీపట్నంకి వెళ్ళిపోతాం.
ఇంకా నేను మార్నింగ్ నుంచి ఇంట్లో లేను కదా, లెనిష పాప గీతు పాప మాత్రము అంతగా ఏం బెంగ పెట్టుకోలేదులేండి. నేనే ఎక్కువ బెంగ పడిపోయాను అనమాట. వాళ్ళ కోసం గడిగడికి ఫోన్లు చేశాను ఇంట్లో అయితే మాత్రం. పిల్లలు ఏడ్ చేస్తున్నారు, ఏడ్ చేస్తున్నారు, బాగానే ఉన్నారని వాళ్ళు అన్నారు. కానీ నేను ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు నా దగ్గరికి రమ్మన్నారు, వాళ్ళే కేక్ కోసం అని చెప్పేసి వచ్చారనమాట. తర్వాత అయితే మాత్రం కేక్ మా ఆయన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారండి. నాకు ఇష్టమని రస్మలై కేక్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. సరదాగా కూర్చొని తిందాము అని చెప్పేసి కట్ చేసి సింపుల్గా. మేము ఎప్పుడు మ్యారేజ్ డే రోజు కేక్ అయితే కట్ చేయలేదండి. ఇలా సింపుల్గా అయినా కూడా కట్ చేయలేదనమాట. ఈసారే కట్ చేస్తున్నాం అనుకుంటున్నాను నేనైతే. ఈ 7 ఇయర్స్లో ఎప్పుడూ కట్ చేసినట్టయితే గుర్తులేదు మ్యారేజ్ డే రోజు. సో బర్త్డేలకి అయితే కట్ చేయించుకుంటాం కానీ మ్యారేజ్ డేకి అయితే ఇదే ఫస్ట్ టైము. అలానే ఈరోజు మా అమ్మ బర్త్డే కూడా అనమాట. రెండు కలిసి వచ్చాయి కదా అని చెప్పేసి ఆర్డర్ పెట్టారు. నెక్స్ట్ మేము కూడా ఇప్పుడే నర్సీపట్నం బయలుదేరిపోతామని చెప్పేసి. బట్ చాలా హ్యాపీ అనిపించింది అక్కడ ఎంజాయ్ చేయడము. నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగ మా ఆయన ధరణి తీసుకుని వద్దాం, సింపుల్గా అయినా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి ఇలాగ సింపుల్గా ఇద్దరం కూర్చొని కట్ చేసుకోవడం నాకు బాగా నచ్చింది. చాలామంది మీ అందరికీ కూడా చాలా thanks అండి. నెంబర్ ఆఫ్ మెసేజెస్ విషెస్ అయితే మా ఇద్దరం బాగుండాలని చెప్పారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానని మాట అయితే మాత్రం చెప్పగలను. నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం మెసేజెస్కి అయితే నేను రిప్లై ఇస్తున్నాను అనమాట. యూట్యూబ్లో పెట్టిన ప్రతి ఒక్క కామెంట్కి, విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా. నా లైఫ్లో ఈ డే అనేది చాలా బాగా గుర్తుండిపోతుందండి. ఎందుకంటే నా మ్యారేజ్ డే రోజే యూట్యూబ్ క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్ నుంచి ఒక ఆప్షన్ వచ్చింది. నేను వెళ్ళాను, బాగా ఎంజాయ్ చేశాను. అలానే ఫస్ట్ టైం లైఫ్లో మ్యాచ్ని కూడా ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. అది కూడా లైవ్గా. రెండు కూడా ఈరోజు చాలా హ్యాపీనెస్. కానీ ఈ రోజు అనిపించింది అనమాట, లైఫ్ అంటే ఇలానే ఉంటుంది, మనం ప్రతి దాన్ని కూడా ఎంజాయ్ చేయాలి, మనీ సంపాదించాలి కాదని నేను అన్నను. ఆ సంపాదించిన దాంట్లో ఎంతో కొంత తీసుకొని మనం ఎంజాయ్ చేయడానికి మనం ఖర్చు పెట్టడంలో తప్పు లేదన్నది నా ఫీలింగ్ అండి. ఇప్పుడు మేము కేక్ కట్ చేస్తున్నాం, పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్స్ ఏం కాదు, ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని సరదాగా కట్ చేయించుకుంటున్నాం. అదొక హ్యాపీనెస్నే కదా, మనసుకు అదొక ఆనందాన్ని ఇస్తుంది కదా. సో ఇటువంటి చిన్న చిన్న మెమోరీస్ని కూడా మీరు కూడా క్రియేట్ చేసుకోండి. ఎప్పుడైనా ఇలాంటి మ్యాచ్లు జరిగితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీ పార్ట్నర్కి ఇంట్రెస్ట్ ఉంటే ఇద్దరు కలిసి వెళ్ళి చూడండి, అది కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలా జరిగిందండి ఈరోజు అంతా.
Happy anniversary both.
నువ్వు ఇచ్చిన నువ్వు రాయి కట్ట.
పట్టుకో పట్టుకో కత్తి.
కేక్ కట్ చేద్దాం.
మా పిల్లలకి ఏంటి అర్థమైతే అదేనండి. ఇది మా సెలబ్రేషన్ అనమాట, ఇలా వంట.
ఇలాగ ఎలా పట్టుకో. ఇలాగ
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you.
తాపం తాపం
Nani cut చెయ్యు. ఉఫ్
అది
కట్ చేయండి.
ఉండు. ఇలాగ ఇక్కడ పట్టుకో.
నువ్వు అటు నేను ఇటు. ఇది కోసేస్తుంది ఇప్పుడే.
కోసండి కోసండి కోసండి, నేను చప్పట్లు కొడుతాను.
హ్యాపీ
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you. చాలు.
ఉండు, అమ్మ తినిపిస్తాం ఫస్ట్. ఉండు ఉండు.
ఫస్ట్ నాన్నకి తినిపించింది గీత. రసమలై మొక్కాడు నాన్న. డాడీ 700 అంటే ఈ కేకు.
ఈ కేక్ ఏకం సూపు రాసేస్తుంది ఇది. అది ఏకం పిసికేస్తుంది అది.
బా.
అది డాడీ, అదే ప్రేమంటే.
అమ్మ బర్త్డేనా?
ఇది రసమలై, ఇది రసమలై మొక్క తినమంట. రసమలై కేక్ కాదు, రసమలై.
వాళ్ళకి తినిపించు డాడీ, వాళ్ళకి.
తినే ప్రేమతో పెట్టు. ఏ, డాడీ తినిపించండి, తినేస్తా.
పోనీ ఎలాగైతే మొత్తానికి తినిపించింది అది.
ఇగో అమ్మాయి హ్యాపీ బర్త్డేనే.
నాకు చాలు, నాకు చాలు.
చిన్నది.
ఇలా గిన్నెలు స్పూన్ తెచ్చిస్తే కట్ చేస్తాం.
వెళ్ళు వెళ్ళు గీతు.
హై హై. వదిలే వదిలే వదిలే.
ఇంకా అన్ని సర్దేశామన్నమాట. నర్సీపట్నం అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇది అండి ఈరోజు బ్లాగ్. ఇంకా ఈ బ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తామన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ టైము 9 అవుతుంది, అదే 8:45 అంటే నైట్. ఈ టైం అప్పుడు బయలుదేరితే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోద్ది. ఇంకా వీడియో అయితే తీయను, ఓకేనా? Bye bye, good night. ఇది ఈరోజు వీడియో.